విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పట్ల కేంద్ర ప్రభుత్వం మోసపూరిత వైఖరి నిరసిస్తూ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ సెంటర్లో నిరసన కార్యక్రమం నిర్వహించారు. విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట వేదిక రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా సిఐటియు, ఐఎఫ్టియు, ఏఐటియుసి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలి, విశాఖ ఉక్కు సొంత గనులు కేటాయించాలని, సెయిల్లో విలీనం చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని పెద్ద ఎత్తున నినదించారు. సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శులు డిఎన్విడి ప్రసాద్, కె బుచ్చిబాబు, బి వెంకట్రావులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం ప్యాకేజీ పేరుతో మోసపూరితంగా వ్యవహరిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్యాకేజీ వల్ల స్టీల్ ప్లాంట్కి ఎటువంటి ఉపయోగం లేదని విమర్శించారు. మూడోసారి అధికారంలోకి వచ్చిన మోదీ ప్రభుత్వం పథకం ప్రకారం స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి నెడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. 32 మంది ఆంధ్రుల ప్రాణ త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటు వారికి కట్టబెట్టేందుకు మోదీ ప్రభుత్వం దుర్మార్గంగా కుట్రలు చేస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు బండి వెంకటేశ్వరరావు, భజంత్రి శ్రీనివాస్, కె కన్నయ్య, అప్పలరాజు, పి కన్నబాబు, సిఐటియు నాయకులు G Ravikishore, IV Sudhakar, YS Kanakarao, K Vijayalakshmi, TTR Dora, John Babu, P Adiseshu, Mohiddin Kumar, SN Ramesh, IFTU నాయకులు ఎర్ర శ్రీనివాసరావు, గడసాల రాంబాబు, పల్లి గంగరాజు, గడసాల వెంకటరమణ, కోరాడ అప్పారావు, సందకం అప్పారావు, జగ్గవరపు రమణ, మంగరాజు రాము తదితరులు నాయకత్వం వహించారు.
కార్మిక సంఘాల పిలుపు మేరకు ఏలూరు పాత బస్టాండ్లో ధర్నా జరుగుతూ ఉంది. ఇప్పుడు వచ్చినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూటమి ప్రభుత్వంతో వచ్చి కూటమి హామీలు ఇచ్చి 39,000 కోట్ల రూపాయలు అప్పు ఉంటే 3,295 కోట్లు కేటాయించడం చాలా దారుణం. కార్మికులపై ఇవాళ కూటమి ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారి సాధక బాధలు తెలుపకుండా కేటాయింపుల్లో కూడా తీవ్ర అన్యాయం జరిగింది. దీన్ని వామపక్షాలుగా ఖండిస్తా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో ఈ కార్మికులపై మంచి నిర్ణయాలు తీసుకోవాలని హెచ్చరిస్తా ఉన్నాం.
ఐఎఫ్టి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి ఏలూరు. ఈరోజు కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా ఏలూరు కేంద్రమైనటువంటి పాత బస్టాండ్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టాం. నేపథ్యం విశాఖ ఉక్కు పరిరక్షించాలని చెప్పేసి, విశాఖ ఉక్కు కర్మాగారానికి ప్రత్యేక సొంత గనులు ఏర్పాటు చేయాలని చెప్పేసి, అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగ కార్మిక కాంట్రాక్ట్ కార్మికులకు ఉపాధి రక్షణ కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా విశాఖ ఉక్కును సెయిల్లో చేర్చాలని చెప్పేసి, ఆ రకంగా సెయిల్లో చేర్చితే, విలీనం చేస్తే రక్షణ ఉంటుంది, ఉపాధి ఉంటుంది, భద్రత ఉంటుంది, ప్రత్యేక సొంత గనులు ఏర్పాటు చేయడానికి సంబంధించినటువంటి నిధులు సమకూర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ కోణంలో ఆలోచన చేయాలని చెప్పేసి, మోడీ సర్కార్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు ధర్నా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. లేని పక్షంలో మోడీ సర్కార్ విధానాలకు వ్యతిరేకంగా భవిష్యత్తు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పరిరక్షణ కోసం ఈ రోజు ఈ ఆందోళన జరుగుతూ ఉంది.
మరి స్టీల్ ప్లాంట్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేయడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. కార్మికుల ఆందోళన తర్వాత మరి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి, శ్రీనివాస్ వర్మ స్టీల్ ప్లాంట్ సందర్శించి మేము ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామని చెప్పి ప్రకటన చేశారు. ఎందుకయ్యా ఈ ప్యాకేజీ అంటే కేవలం గతంలో ఉన్న అప్పులు మాత్రమే తీర్చమంటా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ ఆధునీకరణ కోసం కానీ, కార్మికుల జీతాల కోసం కానీ, స్టీల్ ప్లాంట్ ముడి సరుకు కోసం మాత్రం ఈ డబ్బులు ఉపయోగించొద్దని చెప్పి కండిషన్స్ పెట్టారు. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? స్టీల్ ప్లాంట్ ఏ రకంగా మూయాలా, ఏ రకంగా ప్రైవేట్ వాళ్ళకి చెప్పాలనేటువంటి తప్ప స్టీల్ ప్లాంట్ని రక్షించడం కోసం మాత్రం ఈ ప్యాకేజీ కేటాయించలేదని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, ఈ రోజున విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎందుకు నష్టాల్లోకి వస్తూ ఉంది? కేవలం సొంత గనులు లేకపోవడం ఫలితంగానే. ఈ రోజున ముడు ఇనుము ఖనిజాన్ని టన్ను 6,000 నుంచి 8,000 రూపాయలకి కొనాల్సి వస్తూ ఉంది. అదే సొంత గనులు కనుక ఉంటే 1,000 రూపాయలకే ముడు ఇనుపు ఖనిజం అనేటువంటి లభ్యమవుద్ది. ఆ మేరకు ఈ రోజున అత్యంత నాణ్యమైనటువంటి విశాఖపట్నం స్టీల్ ఏదైతే ఉందో దానికి ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చరమగీతం పాడాలని చూస్తూ ఉంది. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల మంది ఆంధ్రులు, కార్మికులు ఎట్టి పరిస్థితుల్లో సహించరని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాం. మీరు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు స్పందించండి. అసలు స్టీల్ ప్లాంటే పెట్టినటువంటి ఆర్సీఎల్ మిట్టలకు మాత్రం సొంత గనులు కేటాయించమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం రికమెండ్ చేస్తూ ఉంది. ఇది ఎక్కడ అన్యాయం? ఇది ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ మాని ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ కోసం ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఆలోచన చేయడం అనేటువంటిది అన్యాయం, దుర్మార్గం. 32 మంది ఆంధ్రుల ప్రాణ త్యాగాల ఫలితంగా ఏర్పడినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవడం కోసం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, కార్మికులు ఎంతటి పోరాటాలకైనా సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.